అందరికీ నమస్కారం. Nellore Prime TV కి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. రైలు వచ్చి 136 ఏళ్ళు. లక్షలాది ప్రయాణికులను నిత్యం గమ్యం చేరుస్తున్న రైల్వే సదుపాయం 1853 ఏప్రిల్ 15న ఏర్పాటయింది. నెల్లూరుకి మద్రాసుకి 1888 జనవరి 1వ తేదీ నుంచి రైలు సదుపాయం కలిగింది. అయితే అది మీటర్ గేజీ మాత్రమే. కానీ చాలా కాలం ఒక్క రైలు మాత్రమే నడుస్తుండేది. నెల్లూరు వరకు మాత్రమే మద్రాసు నుంచి ఈ రైలు సదుపాయం ఉండేది. 1897లో విజయవాడ దగ్గర కృష్ణానదిపై రైల్వే వంతెన నిర్మించారు. అప్పటి నుంచి బిట్రగుంట వరకు రైళ్లు నడుస్తూ వచ్చాయి. ఎందుకంటే పెన్నా నదిపై వంతెనలు ఏమీ లేవు. కావలి వైపు వెళ్ళాలంటే గుర్రాలు, గుర్ర బండ్లు మాత్రమే ఆ రోజుల్లో. పెన్నా నదిపై బ్రిడ్జి నిర్మాణాన్ని 1898 అక్టోబర్ 20న పూర్తి చేశారు. అప్పటి నుండి నెల్లూరు విజయవాడ ప్రయాణ సంబంధాలు ఏర్పడ్డాయి. 1899లో రైలు మార్గాలను బ్రాడ్గేజ్ మార్గాలుగా మార్పు చేశారు. 1964 వరకు ఒకే రైలు లైను మాత్రమే ఉండేది. పూటకు ఒక్క బొగ్గు రైలు మాత్రం చొప్పున నడిచేది. దానికి కూడా కేవలం 2 లేదా 3 కంపార్ట్మెంట్లు అంటే బోగీలు మాత్రమే ఉండేవి. ప్రస్తుతం 236 రైళ్లు నెల్లూరు మీదుగా అటు ఇటు తిరుగుతున్నది కూడా ఒక రైల్వే శాఖ అంచనా. అది అలా ఉంటే 1964లో రైల్వే స్టేషన్ భవన నిర్మాణం పూర్తయింది. అప్పటి నుంచి రైలు అభివృద్ధి, రైల్వే శాఖ అభివృద్ధి కూడా నెల్లూరు జిల్లాలో వేగం అందుకుంది. ముఖ్యంగా తూర్పు వైపు రైల్వే స్టేషన్ ఏర్పాటు చేశారు. విద్యుదీకరణ జరిగింది. గత ఏడాది 3వ లైన్ కూడా నెల్లూరు జిల్లాలో అందుబాటులోకి వచ్చింది. అభివృద్ధి వైపు అలా పయనిస్తున్న రైల్వే ప్రయాణాలు సరిగ్గా 136 ఏళ్ల క్రితం మొదలైన ఈ రైలు ప్రయాణం అనేది ఒక జనజీవనంలో, జన ప్రయాణంలో నిత్య అవసరమైపోయింది. సరిగ్గా 136 ఏళ్ళు ఈ ఏడాదితో పూర్తి చేసుకుంది నెల్లూరు రైలు. ఈ విశేషాలన్నీ కూడా మీ దృష్టికి తీసుకొచ్చింది Nellore Prime TV. Nellore Prime TV నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకు కూడా తెలియపరచండి. నమస్తే, మీ ఈతకోట సుబ్బారావు.